నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ఆధార్ కార్డులోని భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ రాయడం కంపల్సరీ కాదు అని ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ఆధార్ కార్డులో పన్నెండు సంఖ్యలు ఉంటే సరిపోతుంది ప్రతి భారతీయుడికి. ఈ ఆధార్ కార్డు వలన వందల సంఖ్యలో అందిస్తోంది సేవలు. ఈ సేవలన్నీ ఆధార్ కార్డు ఉంటేనే అందుకోగలరు. అందుకని కంపల్సరీగా ప్రతి భారతీయుడు ఆధార్ కార్డు తీసుకోవాల్సిందే. Banking services, pensions, scholarships, SIM కార్డులు ఆధార్ కార్డు లేకపోతే ఇవ్వరు. అందుకని ఇప్పటికైనా ఆధార్ కార్డు లేని వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి, లేకపోతే కష్టాలు పడే అవకాశం ఉంది. ఆధార్ కార్డులో తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ మెన్షన్ చేయడం కంపల్సరీ కాదని ఉదాయి తెలియపరిచింది. కాబట్టి ఆధార్ కార్డు లేని వాళ్ళు వెంటనే తీసుకోండి. తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ మెన్షన్ చేసే అవసరం లేదు. మీరు మెన్షన్ చేయదలుచుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే చేసుకునే అవసరం లేదు అని ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అందుకని నా రిక్వెస్టు, ఆధార్ లేని వాళ్ళు వెంటనే అప్లై చేసి బెనిఫిట్ పొందండి. ఫ్యూచర్లో చాలా కష్టాలు ఉంటాయి ఒకవేళ ఆధార్ కార్డు తీసుకోకపోతే. Thank you.